రస్క్ పుడింగా రబ్బర్ ముక్కలా ఉందేంటి? రుచి మాత్రం రమ్యంగా ఉందండి. ఇంటికి రిలేటివ్స్ వచ్చినప్పుడు ఈ రస్క్ పుడింగ్ చేసి పెట్టారంటే నిజంగానే ఇది పుడింగే అండమే కాక రోజులు, వారాలు, సంవత్సరాల పాటు దీని గురించి సంభాషించుకోవాల్సిందేనండి. స్టార్ట్ చేసేద్దాం. గిన్నెలో అర లీటర్ పాలు పోసుకుని సిమ్ లోనే ఇలా మరిగించేసుకున్నాక రెండు టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ లో పావు కప్పు పాలు పోసుకుని ఉండలేకుండా కలిపేసుకోండి. కస్టర్డ్ పౌడర్ లేకపోతే కార్న్ ఫ్లోర్ వాడుకోవచ్చండి. ఈ మిశ్రమాన్ని తీసుకెళ్లి మరుగుతున్న పాలలో పోసేసి రెండు చెంచాలు పంచదార కూడా వేసుకుని ఉండలు కట్టకుండా ఐదు నిమిషాల పాటు సిమ్ లో ఇలా చిక్కబడేంత వరకు మరిగించేసుకుని పక్కనెట్టేసుకోండి. గిన్నెలో అరకప్పు పటికి బెల్లం లేదంటే పంచదార వేసుకుని కప్పు నీళ్లు పోసుకుని శుభ్రంగా మరిగించేసుకుని పాకం జస్ట్ ఇలా జిగురుగా అవగానే తీసి పక్కనెట్టేసుకోండి. ఒక బాక్స్ లో చూపిస్తున్నట్టుగా రస్కుల్ని పేరు చేసుకుని ముందర పంచదార పాకం, తర్వాత కస్టర్డ్ మిక్స్ చేసుకుని పైన కొన్ని బాదం పలుకులు జల్లేసుకున్నాక మళ్ళీ రస్కులు పెట్టుకుని పంచదార పాకం, కస్టర్డ్ మిక్స్, బాదం పలుకులు ఉంటే గులాబీ రేకులతో అలంకరించేసుకుని ఫ్రిడ్జ్ లోనే గంట పాటు అలా వదిలేసాక తీసుకుని చల్ల చల్లగా ఉన్నప్పుడే స్పూన్ తీసుకుని తింటా ఉంటుందండి. రెయిన్ బోలోని రంగులన్నీ పూసుకుని ర్యాంప్ వాక్ చేసినట్టు ఉంటదండి.